రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో నెల్లూరు జిల్లాలో సంబరాలు మిన్నంటాయి. వాడవాడలా తెలుగుదేశం కార్యకర్తలు బాణాసంచా కాలుస్తూ కేకులు కట్ చేసి తమ హర్షాన్ని వెలుబుచ్చారు. అధికారులు జిల్లాలో 12 ఎల్ఈడీ స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. తెలుగుదేశం నేతలు సైతం ఎక్కడికక్కడ భారీ ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారాన్ని తిలకించారు. నర్తకి సెంటర్ వద్ద ధర్మవరం సుబ్బారావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళి అర్పించారు. స్టోన్ హౌస్ పేట, జీనిగలవారి వీధి, కోటమిట్ట ప్రాంతాల్లో టీడీపీ నేతలు కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. పప్పుల వీధిలో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతమై రామరాజ్యం వచ్చిందని టీడీపీ నేతలు ఆనందం వ్యక్తం చేశారు. జిల్లాకు చెందిన నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డిలకు మంత్రి పదవులు ఇవ్వడం అభినందనీయమని వారు కొనియాడారు. టీడీపీ అధికారంలోకి రావడంతో రాష్ట్రం, జిల్లా అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని అన్నారు.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజల పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. పొంగూరు నారాయణ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షి.
పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
అనిత వంగలపూడి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఈరోజు మన ఆర్కేటి శేషయ్య గారు, ఆయన బృందం, మాజీ కార్పొరేటరు, పొట్టి శ్రీరాములు వాణిజ్య విభాగం అధ్యక్షులు అయినటువంటి ఇక్కడ ఏంటంటే శేషయ్య అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే శేషయ్య.
అధ్యక్షుడు.
ఆర్కేటి శేషయ్య గారికి అన్ని పేరు ప్రతిష్టలు ఇక్కడ ఉన్నాయి. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు బాణాసంచా పేల్చడం కానీ, నలుగురికి ఒక రెండు ముద్దలు అన్నం పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ అరాచక పాలన పోయింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని శేషయ్య గారు ఈరోజు అన్నదానం చేశారు. దీపావళి ఎక్కడా లేదండి, ఈరోజే దీపావళి, ఈరోజే దీపావళి. కార్తీక మాసంలో రావాల్సిన దీపావళి ఇప్పుడే వచ్చేసింది. కాబట్టి ఈరోజు అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ మరియు ఓటర్ మహాశయులకు కానీ అందరికీ శేషయ్య గారు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నా అంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిందనే ఒక సంతోషంతో నేను చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన కారణంగా నేను ఈ కార్యక్రమం చేశాను. రెండోది, నారాయణ మంచివాడు, ఇక్కడ టౌన్లో గెలవడం కూడా మాకు చాలా సంతోషము. అందువల్ల నేను.